నారాయణ సారికి అహంకారం పెరిగింది. దీని అర్థం ఏమిటి మిమ్మల్ని అడుగుతున్నా. స్వయంగా ఎవరైతే నువ్వు చూస్తున్నావు ఇప్పుడు నెల్లూరు నగరం సాయిరెడ్డి గారి దగ్గర పార్లమెంట్ మొత్తం చూస్తున్నా అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ మాట వెనక అర్థం ఏమిటి? ఖలీల్ అహ్మద్ క్యాండిడేట్ అవ్వగానే నారాయణ సార్కి అహంకారం పెరిగిందంటే నువ్వేం చెప్పదలుచుకుంటున్నావు? నువ్వేం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు నెల్లూరు నగర ప్రజలకి, మరీ ముఖ్యంగా మా మైనార్టీ సోదరులకి, మరీ ముఖ్యంగా మా మైనార్టీ సోదరులకి? పాపం తెలిసినట్లే మా సార్కి రాజకీయాల్లో చాలా చిన్న పసిబిడ్డ, 1 year baby. Last ఫిబ్రవరిలో ఆయన పాపం ఎమ్మెల్సీ అయింది. 1 year baby. పండిపోయి ఎంటుకలు ఊడిపోయి ఉన్నాయి మాకు, పండిపోయి ఎంటుకలు కూడా ఊడిపోయి ఎంత ఇదైపోయి ఉన్నాయి. పాపం సారు ఇదేదో కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ నడపడం ఇంకోటో ఇంక అంతకంటే లోతుకు పోదలుచుకోవాలి నేను అనుకుంటున్నాడేమో. నువ్వు చెప్పకనే చెప్తున్నావు, నువ్వు చెప్పకనే చెప్తున్నావు. ఖలీల్ క్యాండిడేట్ అవ్వగానే నారాయణ సార్కి అహంకారం పెరిగిపోయిందంటే దాని అర్థం ఏమిటి? దాని అర్థం ఏమిటి? ఆలోచన సాగించమని అడుగుతున్నా నెల్లూరు నగర ప్రజలు, మీడియా మిత్రుల ద్వారా అడుగుతున్నా. స్వయంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఈరోజు మొత్తం చూస్తున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి నోట్లోంచి ఆ మాట వచ్చిందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోమని అడుగుతున్నా, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోమని అడుగుతున్నా, గుర్తుపెట్టుకోమని అడుగుతున్నా. నారాయణ సార్ ఏ విధంగా పనిచేస్తున్నాడు అనేది దానికి ఈయన సర్టిఫికేట్ అవసరంలా, చంద్రశేఖర్ రెడ్డి గారి సర్టిఫికేట్ అవసరంలా. నారాయణ సార్కి అహంకారం పెరిగిపోయిందా, లేదంటే బాధ్యతతో పనిచేస్తున్నాడా? తన నెల్లూరు నగరానికి గతంలో చేసిన దానికంటే అవకాశం వస్తే ఇంకా మరింతగా చేయాలని తపనతో పనిచేస్తున్నాడా? అది నారాయణ సార్కి తెలుసు. నారాయణ సార్ని దగ్గరగా చూస్తున్న కొంతమందికి తెలుసు. గతంలో 5 ఏళ్లలో నగర ప్రజలు కూడా చూశారు ఎలా పనిచేసేవాడు. లక్షలాది మంది వచ్చిన రొట్టెల పండుగ అప్పుడు ఎలా పనిచేసి చాలా ఉన్నాయి. అయితే సమయం సందర్భం కాదు, సబ్జెక్ట్ డీవేట్ అవుద్ది. ఇదొక్కటి ఆలోచన చేయమని అడుగుతున్నా మీ ద్వారా. మీరు మంచి ప్రశ్న వేశారు కాబట్టి. ఖలీల్ అహ్మద్ క్యాండిడేట్ అవ్వగానే నారాయణ సార్లో అహంకారం పెరిగిపోయిందని స్వయంగా జిల్లా అధికార పార్టీ అధ్యక్షుడు ఈరోజు చూస్తున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతున్నాడంటే దాని వెనక ఏముందో ఒక్కసారి ఆలోచన చేయమని నెల్లూరు నగర ప్రజల్ని, మరీ ముఖ్యంగా మా ముస్లిం సోదరుల్ని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. అర్థం చేసుకోండి, దీని వెనక ఏం జరుగుతుందో అర్థం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మా మైనార్టీ సోదరుల్ని, నెల్లూరు నగర ప్రజల్ని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను.
గతంలో మామూలుగా వినేవాడిని. ఈ మధ్య పార్టీలో చేరిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పనిచేస్తూ ఈ మధ్య సిటీ నా సొంత నియోజకవర్గం, నేను ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం కాబట్టి దాని మీద కూడా నేను నా ప్రాంతం మూలాపేట ఇటు దగ్గర పనిచేయాలి కాబట్టి 4-5 సార్లు నేను నారాయణ సార్ని కలవడం జరిగింది. అసలు ఆయన పనిచేసే విధానం, ఉదయాన్నే 6కు మేమైనా పాలు పడుతున్నాం, 6కు లేచి జనాల్లో ఉంటున్నాడు. ఉదయం 2 డివిజన్లు, సాయంత్రం 2 డివిజన్లు తిరుగుతున్నాడు. మధ్యాహ్నం ఏదో ఒక ప్రజానీకంతోనో ఏదో ఒక వ్యవస్థలతోనో మీటింగులు పెట్టుకొని పని చేసుకుంటాడు. ఎక్కడ అలసత్యం పెరిగిందని ఆయన అలా వాళ్ళు అలాగే అనుకోండి. ఖలీల్ అహ్మద్ క్యాండిడేట్ అయిన తర్వాత అహంకారం పెరిగిందనుకో, ఇంకోటి అనుకో, ఇంకోటి అనుకో,
2, 3.
వాళ్ళ ఆలోచన ఆ విధంగా ఉంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నీ నోటితో నువ్వే ఆ మాట అన్నావంటే ఒక్కసారి మీడియా మిత్రుల ద్వారా నిన్ను నెల్లూరు నగర ప్రజల్ని ఆలోచించుకోమని అంటున్నా. జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఇప్పుడు మొత్తం అంతా చూసే వ్యక్తిగా ఖలీల్ క్యాండిడేట్ అవ్వగానే.